Hi viewers, hello, welcome to our channel Dhana Vlogs Telugu two and subscribe my channel, like, share, don't forget comment. రేపే బుధవారం, అలానే amavasya కనుక రేపు మర్చిపోకుండా biyyam dabbalo idi ఒక్కటి వేయండి. ఇక కటిక దరిద్రాలు తొలగిపోతాయి. అంతేకాదు ఇంట్లో లక్ష్మీదేవి డబ్బుల మూటతో అడుగు పెడుతుంది. అలానే మన ఇంట్లో ఎప్పుడూ కూడా ధనధాన్యాలు సిరి సంపదలు పొంగుతూ ఉంటాయి. మనకు అదృష్టం ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో ఉంటుంది. ఇంట్లో ధనానికి సంబంధించిన ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. అయితే ఎంతో పవిత్రమైనటువంటి రోజు రేపు amavasya. amavasya రోజున మర్చిపోకుండా కేవలం biyyam dabbalo idi veyyandi. ఇక biyyam dabbalo idi వేయటం వల్ల కటిక దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. కోట్ల అప్పు ఉన్నా సరే తీరిపోతుంది. కోటీశ్వరులుగా ఎదుగుతారు. అంతేకాదు కోటి జన్మల పుణ్యం కూడా లభిస్తుంది. ఇక దరిద్ర బాధలు ఏవి ఉన్నా సరే, ఎలాంటి డబ్బు సమస్య ఉన్నా సరే తొలగిపోతుంది. డబ్బుకు సంబంధించినటువంటి ప్రతి సమస్య తొలగిపోయి కష్టాలు కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. కోటి జన్మల పాపాలు సైతం తొలగిపోతాయి. కోరుకున్నంత ఐశ్వర్యం వచ్చి పడుతుంది. ఎంతో పవిత్రమైనటువంటి రోజు amavasya. amavasya అనేది సామాన్యమైనది కాదు. amavasya రోజున చేసేటటువంటి పూజలు పరిహారాలు విపరీతమైనటువంటి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. amavasya రోజున చేసేటటువంటి ప్రతి పరిహారానికి కూడా మంచి ఫలితం అనేది తప్పకుండా ఉంటుంది. అలానే amavasya రోజున చేసేటటువంటి ప్రతి పరిహారం కూడా మన దరిద్రాన్ని ఖచ్చితంగా తొలగిస్తుంది. ఇక biyyam డబ్బా అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. biyyam అనేవి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండటం చాలా సహజం. కానీ ఇక biyyam డబ్బా మన ఇంట్లో ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఒక సరి అయిన ప్రదేశంలో పెట్టుకోవాలి. బియ్యంలో పురుగు పట్టకుండా చూసుకోవాలి. biyyam ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి, ఖచ్చితంగా ఉండాలి కూడా. biyyam లేని ఇల్లు అంటూ ఉండదు. అయితే అలా మనకు biyyam అనేవి ఎప్పుడు ఇంట్లో పుష్కలంగా ఉండాలి అంటే మనం ముందుగా అంటే మనం చెడును తొలగించుకోవాలి. ఎందుకంటే మన చేతిలో డబ్బు ఉంటేనే ఇంట్లో biyyam అనేవి ఉంటాయి. ఎందుకంటే డబ్బు అనేది చాలా పవిత్రమైనటువంటివి, biyyam ఎంతో శక్తివంతమైనటువంటివి. ఎందుకంటే biyyam ఇంట్లో ఉంటేనే, biyyam ఎప్పుడైనా ఇంట్లో అయిపోక ముందే తెచ్చిపెట్టుకోవాలి. biyyam ఇంట్లో ఉంటేనే లక్ష్మీదేవి ఇంట్లో ఉంటుంది. ముఖ్యంగా biyyam పూర్తిగా అయిపోయే వరకు చూస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి నిలకడగా ఉండదు అని శాస్త్రం చెబుతుంది. biyyam ఎప్పుడైనా పవిత్రమైనటువంటివి. అలాంటి బియ్యాన్ని ఎప్పుడూ కూడా మనం అంటే పొదుపుగా వాడుకోవాలి. అనవసరంగా వేస్ట్ వృధా చేయకూడదు. బియ్యాన్ని కాళ్ళ కింద వేసి అస్సలు తొక్కకూడదు. biyyam పవిత్రమైనవి. ముఖ్యంగా అన్నపూర్ణాదేవి బియ్యంలో ఉంటుంది కనుక బియ్యాన్ని ఎప్పుడూ కూడా అలా చేయకూడదు. అలానే biyyam అంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవితో సమానమైనటువంటివి. ఇక అన్నపూర్ణాదేవి అనుగ్రహం, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మనం సంపాదిస్తూ ఉండాలి అన్నా, మనకు డబ్బు సమస్యలు లేకుండా ఉండాలి అన్నా ఖచ్చితంగా ఇంట్లో biyyam అనేవి ఎప్పుడూ ఉండాలి అన్నా ఈ పరిహారం చేయండి. రేపు వచ్చే amavasya సామాన్యమైనది కాదు. ఈ amavasya రోజున మర్చిపోకుండా biyyam dabbalo idi veyyandi. biyyam dabbalo idi వేయటం వల్ల ఖచ్చితంగా సమస్యలు తొలగిపోతాయి, అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఇక biyyam dabbalo మరి ఏది వేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా రేపు amavasya రోజున amavasya రోజున తప్పకుండా biyyam dabbalo idi veyyandi. biyyam dabbalo amavasya రోజున ఇది వేయటం వల్ల కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారుతారు. కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది. కోట్లకి అధిపతిగా మారిపోతారు. అలానే biyyam ఎంతో పవిత్రమైనటువంటివి. మన ఇంట్లో పుష్కలంగా biyyam ఉంటే లక్ష్మీదేవి ఉన్నట్టే. లక్ష్మీదేవి ఇంట్లో ఉంటే ధనానికి లోటు ఉండదు. ముఖ్యంగా ఇంట్లో గొడవలు, సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే amavasya రోజుల్లో చేసేటటువంటి పరిహారాలు, పూజలు మన దరిద్రాన్ని తొలగిస్తాయి. amavasya రోజుల్లో చేసేటటువంటి పూజలు, పరిహారు పరిహారాలు మన సమస్త పాపాలను తొలగిస్తాయి. amavasya రోజున ముఖ్యంగా పితృదోషాలు తొలగిపోవాలి అన్నా, పితృదేవతల అనుగ్రహం లభించాలి అన్నా, పితృదేవతల యొక్క అనుగ్రహంతో మనం జీవితంలో ఎదగాలి అన్నా, మంచి స్థాయిలో ఉండాలి అన్నా ఇక biyyam dabbalo ఇది వేస్తే ఖచ్చితంగా మన ఇంట్లో సంపద పెరుగుతుంది, అదృష్టం పెరుగుతుంది, ఐశ్వర్యం కూడా వస్తుంది. ఖచ్చితంగా కష్టాలు తొలగిపోతాయి, కోరుకున్నంత డబ్బు వచ్చి పడుతుంది. మరి ఇలా అదృష్టం, సంపద, ఐశ్వర్యం పెరగాలి అంటే, మనం జీవితంలో ఎదగాలి అంటే, లక్ష్మీదేవి కటాక్షం పొందాలి అంటే ఇక రేపు amavasya రోజున biyyam dabbalo ఏది వేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా biyyam ఎప్పుడూ కూడా ఫుల్లుగా ఉండాలి. పరిహారం చేసే ముందు కూడా biyyam నిండుగా ఉండాలి. అప్పుడు biyyam మనం నిండుగా ఉన్నప్పుడు ఖచ్చితంగా మనకు అంటే మంచి ఫలితం ఉంటుంది. ఎప్పుడు biyyam నిండుగా ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తప్పకుండా ఉంటుంది. కనుక biyyam అనేది ఎప్పుడూ కూడా నిండుగా ఉండాలి. అలా నిండుగా ఉండేటటువంటి biyyam dabbalo ఇది వేయాలి. నిండుగా ఉండే biyyam dabbalo ఇది వేయటం వల్ల కటిక దరిద్రాలు కూడా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. మరి biyyam dabbalo నిండుగా ఉన్న తర్వాత మాత్రమే ఇది వేసి పరిహారం చేయాలి. ఇంతకీ biyyam dabbalo ఏది వేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే దీనికోసమని ముందుగా ఒక పసుపు రంగు వస్త్రం తీసుకోండి. అంటే ఒక నూతనమైనటువంటి ఒక కొత్త పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. వస్త్రం తీసుకున్న తర్వాత ఆ వస్త్రంలో ఒక తొమ్మిది గవ్వలను వేయండి. గవ్వలు అంటే మన అందరికీ తెలిసినదే కదా. తొమ్మిది లక్ష్మీ గవ్వలను వేయండి. తరువాత ఆ గవ్వలలో కొద్దిగా పసుపు కుంకుమ, కొద్దిగా పచ్చ కర్పూరం, ఒక వెల్లుల్లి రెబ్బ, ఎండు మిరపకాయ, ఒక రూపాయి కాయిన్ వేయండి. ఇవన్నీ కూడా వేసి దీనిని మూటలాగా కట్టండి. ఈ మూటను మనం biyyam dabbalo వేయాలి. biyyam డబ్బా చుట్టూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. biyyam డబ్బా చుట్టూ ఎలాంటి చెత్త చెదారం వంటివి లేకుండా చూసుకోవాలి. అలా biyyam డబ్బాను పరిశుభ్రంగా ఉంచి ఆ biyyam dabbalo ఇవి వెయ్యాలి. ఇవి వేసిన తర్వాత మన దరిద్రం ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. biyyam dabbalo ఇవి వేస్తే ఖచ్చితంగా మన సంపద పెరుగుతుంది. దరిద్ర బాధలు ఎలాంటివైనా సరే తొలగిపోతాయి. దరిద్రం అనేది తొలగిపోయి దరిద్రం అనేది మన దరిదాపుల్లో కూడా ఉండదు. అలాంటి దరిద్ర బాధలు అనేవి తొలగిపోయి విముక్తి, అలాంటి చెడు శక్తుల నుండి విముక్తి లభిస్తుంది. కష్టాలు, దరిద్రాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మనం అనుకున్న అంటే అనుకున్నటువంటి పుణ్య ఫలితం అయితే మనకు దక్కుతుంది. అంతేకాదు మనకు ఎలాంటి సమస్యలు కూడా ఉండవు. మన జీవితంలో ఖచ్చితంగా దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోయి సమస్త పాపాలన్నీ తొలగిపోయి పాపాల నుండి విముక్తి అనేది కలుగుతుంది. ఇక మన జీవితంలో ఖచ్చితంగా మనం సంపాదించాలి అన్నా, మంచి స్థాయిలో ఉండాలి అన్నా, ఎదగాలి అన్నా, డబ్బు రావాలి అన్నా, ధనపరమైన సమస్యలు తొలగిపోవాలి అన్నా ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయండి. biyyam dabbalo idi veyyandi. biyyam dabbalo idi వేయటం వల్ల కటిక దరిద్రులు కూడా ఖచ్చితంగా ధనవంతులుగా మారుతారు. ఈ పరిహారం ఖచ్చితంగా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇంతకీ మరి ఈ biyyam dabbalo idi వేస్తాం, కానీ దీనిని ఎప్పుడు తీయాలి, ఏ సమయంలో తీయాలి, తీసి దానిని ఏం చేయాలి అనేటటువంటి సందేహం కూడా చాలా మందికి కలుగుతుంది. అయితే దానిని తీసిన తర్వాత మీరు ఏదైనా ఒక దేవాలయంలో చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ చెట్టు దగ్గర ఈ మూటను కట్టివేసి మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకోండి. ఇలా చెప్పుకోవటం వల్ల మీ మనస్సులో ఎలాంటి కోరిక ఉన్నా సరే ఖచ్చితంగా ఆ కోరిక అనేది నెరవేరుతుంది. ఆ కోరిక ఎలాంటిదైనా సరే దరిద్ర బాధలు పూర్తిగా తొలగిపోతాయి. కోరుకున్నంత ఐశ్వర్యం అయితే ఖచ్చితంగా వచ్చి పడుతుంది. కోట్లకి అధిపతిగా మారిపోతారు. సమస్త పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతాము. మన ఎదుగుదల అనేది ఖచ్చితంగా ఎవరూ కూడా ఆపలేరు. ఏ దుష్టశక్తి కూడా మన ఎదుగుదలని ఆపలేదు. ఏ దుష్టశక్తి ప్రభావం కూడా మన ఎదుగుదలని ఆపలేదు. దుష్టశక్తుల యొక్క చెడు ప్రభావం అనేది పూర్తిగా తొలగిపోతుంది. దుష్టశక్తి ఏదైనా సరే ఖచ్చితంగా తొలగిపోతుంది. ఈ దుష్టశక్తుల ప్రభావం నుండి మనం బయటపడాలి అన్నా, విముక్తిని పొందాలి అన్నా తప్పకుండా ఈ amavasya చాలా శక్తివంతమైనటువంటిది. మౌని amavasya కనుక ఈ amavasya రోజున మనం తప్పకుండా biyyam dabbalo idi వెయ్యాలి. biyyam dabbalo idi వేస్తే కటిక దరిద్రులు కూడా ఖచ్చితంగా ధనవంతులుగా మారుతారు. ఇక మనం ఈ యొక్క శక్తివంతమైనటువంటి amavasya రోజున biyyam dabbalo ఇది వేసి తర్వాత ఈ విధంగా అంటే మరుసటి రోజున దానిని తీసుకొని వచ్చి మనం ఈ అంటే ఏదైనా ఒక దేవాలయంలో ఉండేటటువంటి చెట్టుకి కట్టడం వల్ల ఖచ్చితంగా మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మన యొక్క సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మన దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మన చుట్టూ ఉండేటటువంటి చెడు శక్తులు కూడా తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. ఇక తెలుసుకున్నారు కదా రేపు amavasya రోజున biyyam dabbalo ఏది వెయ్యాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.